HPV వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? దాని బెనిఫిట్స్ ఏంటి?
HPV వ్యాక్సిన్కి అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఇండియాలో చాలా అనుమానాలు ఉంటాయి, వ్యాక్సిన్ తీసుకుంటే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని. కానీ కంట్రీస్ లైక్ యూకే, యూఎస్లో, యూకేలో అయితే స్కూల్లోనే స్టార్ట్ చేస్తారు వ్యాక్సినేషన్. ఫ్రమ్ 11 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసేస్తారు. గవర్నమెంట్ అప్రూవ్డ్ వ్యాక్సినేషన్ క్యాంపెయిన్ అనమాట. సో ఒక కంట్రీ, ఒక డెవలప్డ్ కంట్రీ ఇనిషియేషన్ తీసుకొని స్కూల్ పిల్లలకి ఇస్తున్నప్పుడు, ఇండియాలో మాత్రం ఇంకా వ్యాక్సిన్ తీసుకోండి, మీ పిల్లలకి ఇప్పించండి అంటే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని ఇంకా పేరెంట్స్ భయపడుతున్నారు. సో ఆ థింకింగ్ మార్చుకోవాలి. 2009 నుంచే యూకేలో ఈ వ్యాక్సిన్ ఇస్తున్నారు and it is completely safe. దాని సైడ్ ఎఫెక్ట్స్ అంటే చిన్న చిన్న వ్యాక్సిన్కి సైడ్ ఎఫెక్ట్స్ ఎవరికైనా ఉంటాయి. కొద్దిగా మైల్డ్గా బాడీ పెయిన్స్, కొంచెం ఫీవర్ రావడము, అట్లాంటి చిన్న సైడ్ ఎఫెక్ట్సే ఉంటాయి. లైఫ్ థ్రెటనింగ్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఇంతవరకు ఎవరికి చూడలేదు దాంతో. So it is completely safe. From 11 years నుంచి ఇస్తే మంచిది. అంటే సెక్షువల్ యాక్టివిటీ అనేది స్టార్ట్ కాక ముందు ఇస్తే దాని ఎఫెక్ట్ చాలా ఉంటుంది.